మంథని పట్టణ కేంద్రంలో మంగళవారం రోజు సెట్ బ్యాక్ క్రమబద్దీకరణలో భాగంగా జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ ఆధ్వర్యంలో నిబంధనలు అతిక్రమించి జరిగిన అక్రమ కట్టడాలను కూల్చివేశారు. పట్టణ కేంద్రంలో 5 కట్టడాలపై ఫిర్యాదులు అందాయని, అందులో 2 కట్టడాలను సీజ్ చేసినట్లు, మిగిలిన 3 కట్టడాలను పాక్షికంగా కూల్చి ఇంటి యజమానులకు నోటీసులు ఇచ్చినట్లు డిటిఎఫ్ టీం లీడర్ గిరి మీడియాకు తెలిపారు. ఇదే క్రమంలో మంథని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున స్వామి మాట్లాడుతూ పట్టణంలో మున్సిపల్ నిబంధనలను అతిక్రమించి జరిగిన నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అలాగే జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీలో రెవెన్యూ శాఖ, ఆర్అండ్బి శాఖ, మున్సిపాలిటీ, అగ్నిమాపక శాఖ, పోలీస్ శాఖ కలిపి డిటిఎఫ్ టీమ్ గా కలిసి పనిచేయనున్నాయి అని అధికారులు తెలిపారు. నిర్మాణాల కూల్చివేత సమయంలో కొంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడినా కూడా అధికారులు, పోలీసులు కలిసి కట్టుదిట్టంగా విధి నిర్వహించారు.
టీమ్ అని చెప్పని లీడర్గా నియమించడం జరిగింది. ఇందులో టీపీఓ గారు, తర్వాత ఎస్ఐ గారు, ఆర్ఎన్బిఏ గారు, తర్వాత ఫైర్ ఆఫీసర్, మేమందరం ఇందులో మెంబర్స్. మా డ్యూటీ ఏంటంటే, ఎస్ఐ గారు, మా డ్యూటీ ఏంటంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ వస్తే మేము వాటిని డిమాలిషన్ చేయాలి. మనకు మంథని పట్టణంలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద మనకు హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. దాని విషయమై కమిషనర్ గారు ఇల్లీగల్ అక్రమాలు అంటే illegal construction set back deviation మీద మనకు చర్యలు తీసుకోమని వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. దాని మీద భాగంగా మేము ఈరోజు వచ్చి లోకల్ ఎస్ఐ గారి సహకారంతో, తర్వాత టీపీఓ గారు, తర్వాత ఫైర్ ఆఫీసర్ గారు, మేమందరం కలిసి సెట్ బ్యాక్ డివియేషన్ అని మనం చేయడం జరిగింది. తర్వాత రెడ్డి సంక్షేమ సంఘాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పొలాల నవ్య గారి బిల్డింగ్ కూడా సీజ్ చేయడం జరిగింది. Okay, thank you. Total 5, ఈరోజు చేసిన 5, 5లో 2 సీజ్ చేసాము, 3 పార్షియల్గా డీవియేషన్ ఉంది, పార్షియల్గా డిమాలిషన్ చేయడం జరిగింది.
కొనుక్కునే వాళ్ళ మమ్మల్ని ఇంకా నాశనం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఈ షట్టర్లన్నీ లేవా సార్ రోడ్డు మీద? ఇవన్నీ లేవా సార్? ఇది ఒకటే ఇల్లు ఉందా రోడ్డు మీద? ఇది ఒకటే ఎందుకు టార్గెట్ చేసింది సార్? మేము కష్టపడి కట్టుకున్నాం, ఎవరిని ముంచి కట్టుకోలేదు సార్. మా భూమి పోతే వచ్చిన పైసలతో కట్టుకున్నాం సార్. మేము ఎవరిని అన్యాయం చేయలేదు సార్. మేము ఎవరిని ముంచలేదు సార్, మేము ముంచి కట్టుకోలేదు సార్. ఎవరు అడగలేదు, మీడియా వాళ్ళు కూడా ఎవరు అడగట్లేదు. మీరందరూ అంటే సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకే.